ఓం శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో ధన ఆకర్ష ధనాన్ని ఆకర్షించేటువంటి పవర్ఫుల్ మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ కనుక చేసుకునేది ఎక్కువగా ధనం అనేది మనకి రావాలని, ధనం ఇంట్లో నిలబడాలి అని, ధనం ఎప్పుడూ ఇంట్లో కొరత లేకుండా ఉండాలి అని. అట్లా మనం ఆ లక్ష్మీ అమ్మవారికి ఎలా అయితే పూజ చేస్తామో ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రాన్ని కూడా మనం జపించటం వలన ధన ఆకర్షణ అనేది పెరుగుతుందన్నమాట. ధన రాబడి అనేది పెరుగుతుంది, ధనం ఇంట్లో నిలవ ఉంటుందన్నమాట. దానికోసమైతే కనుక ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అలా మన వలన ఎవ్వరికి మంచి జరిగినా కూడా ఆ వారాహి తల్లి మనల్ని కూడా చల్లగా చూస్తుందన్నమాట. అందుకోసమనే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి అని అడగటం జరిగింది. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు అమ్మవారి మంత్రాలు అనేవి కొన్ని కొన్ని జపించకూడదండి. అలాంటివి జపించకూడదు అన్నప్పుడు మీకు పర్టికులర్గా వీడియోలో చెప్పటం జరిగిందనమాట. ఈ మంత్రానికైతే అలాంటి నియమాలు అనేవి ఏమీ చెప్పట్లేదండి. ఎవరైనా ఎప్పుడైనా కూడా జపించవచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా సరే పూజలు చేయాలి అనుకున్నా, పరిహారాలు లాంటివి ఏమైనా వ్రతాలు లాంటివి ఏమి చేయాలి అనుకున్నా ఎర్లీ మార్నింగ్ ఉదయం ఫైవ్ ఓ క్లాక్ కల్లా మీరు చేసుకోవటం అనేది, అంటే ఐదు గంటల కల్లా చేసుకోవటం అనేది ఎప్పుడైనా చాలా మంచిదండి. ఎందుకంటే మనకి దేవతలు అనే వాళ్ళు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు సంచరిస్తూ ఉంటారు అనేది మన యొక్క పురాణాలలో చెప్పబడి ఉంది. మనం ఆ సమయంలో చేసే పూజలు అనేవి కూడా దేవుళ్ళకి చెందుతాయట. అందుకోసమనే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజలు అనేది చేసుకోవాలని చెప్తూ ఉంటారు. మీకు కుదిరి మీరు పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని చదవగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉదయం ఐదు గంటలు లేదా ఐదు గంటలన్నర లోపే ఈ మంత్రాన్ని అయితే జపించండి.
మీ ఇష్టం అండి, ఎన్నిసార్లైనా జపించవచ్చు. అయితే ఒక్క రెండు నిమిషాలన్నా కూర్చొని పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా వారాహి అమ్మని మనసులో తలుచుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. ఇది అమ్మవారి యొక్క మంత్రము అని నేను పర్టికులర్గా చెప్పట్లేదండి, ధనాన్ని ఆకర్షించేటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం అని మాత్రమే చెప్తున్నాను. తర్వాత మళ్ళీ మీరు అలా చెప్పారు ఇలా చెప్పారు అని కామెంట్ చేయకండి. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా జపించవచ్చు. అంటే పర్టికులర్ టైం అంటే ఎర్లీ మార్నింగ్ మంచిదని చెప్పానండి. అలా ఆ సమయంలో మాకు కుదరదక్క లేవలేము అనుకున్న వాళ్ళు ఈవినింగ్ కానీ, సాయంత్రం పడుకోబోయేటప్పుడు కానీ, సాయంత్రం పూజ చేసుకున్నప్పుడైనా కూడా జపించవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ యొక్క సమయాన్ని ఒక్క పది నిమిషాలు కేటాయించుకొని అమ్మవారికి మీ యొక్క సమస్యలు అనేవి చెప్పుకొని మీ ఇంట్లో ధన రాబడి పెరగాలి, ధనం ఆకర్షణగా రావాలి, ధనం వృద్ధి చెందాలి అని ఈ మంత్రాన్ని జపించండి. మంత్రం వచ్చేసి ఓం హిలి హిలి శూల్పానే నమః. ఓం హిలి హిలి శూల్పానే నమః. మంత్రం అయితే చాలా సింపుల్గా ఉందండి. లేదక్కా ఇలా ఉన్నా మాకు చదవటానికి రాదు, మాకు తిరగట్లేదు నోరు, ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళు ఏదైనా ఒక బుక్ పెట్టుకోమని ఇంతకు ముందు చెప్పి ఉన్నామండి. అలా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్లో ఈ మంత్రాన్ని అనేది క నూట ఎనిమిది సార్లన్నా రాయటానికి ప్రయత్నించండి. చదివేదానికైతే అన్లిమిటెడ్ అని చెప్పానండి. రాసేదానికి కనీసం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అన్నా కూడా రాయటం అనేది చాలా మంచిదనమాట. కాబట్టి మీ యొక్క ఇంట్లో అభివృద్ధి కోరుకునే వాళ్ళు, మీ ఇంట్లో ధనాన్ని పెంపొందించుకోవాలి, ధనరాబడి పెరగాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంత్రాన్ని పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు ఎవరైనా కూడా జపించవచ్చు అనమాట. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.